నా బ్యాగు మీరు మోయనక్కర్లేదు, నాకు శాలువాలు కప్పకండి, దండలు అసలే వేయకండి, బొకేలు నేను స్వీకరించను, పార్టీ కోసం పనిచేయండి, ప్రభుత్వం పనితీరు పెంచండి. ఈ మాటలు విని తెలంగాణ కాంగ్రెస్ నాయకులంతా షాక్ అయిపోయారు. లీడర్లు ఇలా కూడా ఉంటారా? కార్పొరేటర్లు కూడా 100 కార్లతో ర్యాలీలు చేస్తూ బిల్డప్ ఇచ్చే ఈ రోజుల్లో ఇలాంటి సింపుల్ లీడర్ ఉంటారా అని ఆశ్చర్యపోతున్నారట అధికార పార్టీ నాయకులు. కానీ నేనున్నాను అని చెప్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. ఏడాది పాలనలోనే అభాసు పాలైన పార్టీని దారిలో పెట్టడానికి రంగంలోకి దిగిన మీనాక్షి బ్యాక్గ్రౌండ్ తెలిస్తే మీరు స్టన్ అవుతారు.
चाहे रेलवे स्टेशन में आप मुझसे मिलने आए या फ्लाइट में आप मुझसे मिलने आए, मेरा सामान उठाने की ज़रूरत नहीं। मैं वैसे ही एक बैग लेकर चलती हूँ। जिस दिन मेरे से संभव नहीं होगा उस दिन मैं आपसे कहूँगी, अगर कभी बीमार हैं, कोई ज़रूरत होगी मदद की, आप सब मेरे भाई बहन हैं, वो मैं कहूँगी।
చూడ్డానికి బక్కపలచగా అనాకారిగా కనిపిస్తారు. సాదాసీదా పంజాబీ డ్రెస్, అబ్బాయి చెప్పులు, గాంధీ కళ్ళజోడు, పూర్తిగా గాంధేయవాదిగా వ్యవహరిస్తారు. జనరల్ గా కాంగ్రెస్ నాయకులు అనగానే భారీ కటౌట్లు, వందలాది కార్లలో ర్యాలీలు, 5 స్టార్ హోటల్స్ లో మీటింగ్లు ఇవే కనిపిస్తాయి. ఇక అధికారంలో ఉంటే వాళ్ళ ఓవర్ యాక్షన్ అంతా ఇంతా ఉండదు. కానీ అందుకు పూర్తి భిన్నం మీనాక్షి నటరాజన్. హైదరాబాద్ రావడమే తిన్నగా రైల్లో వచ్చి కాచిగూడ స్టేషన్లో దిగారామె. తనకు బొకేలు ఇవ్వద్దని, శాలువాలు కప్పొద్దని, కటౌట్లు పెట్టొద్దని స్పష్టంగా తెగేసి చెప్పేశారు. అసలు ఎవరిని స్టేషన్కే రావద్దని కండిషన్ పెట్టారు. మాజీ ఎంపీగా దిల్కుషా గెస్ట్ హౌస్ లో బస చేశారు. ముఖ్యమంత్రి నుంచి మిగిలిన నాయకులందరూ అక్కడికి వెళ్లి ఆమెను కలిశారు. That is Meenakshi Natarajan.
लेकिन न तो आप किसी और को अपना सामान उठाने दें, ना आप किसी और का सामान उठाएं। अपनी गरिमा और अपने आत्मसम्मान के साथ इस कांग्रेस के जाजन में आकर के काम करें, उसी की हम लोगों को ज़रूरत है। क्योंकि हमारे व्यवहार से लोग हमारा आकलन करते हैं, हमारे विचार का आकलन करते हैं। अगर हम उनसे लड़ रहे हैं जिनके मीटिंग में इतने लंबे वो मीटिंग ही नहीं चलती।
కొద్ది రోజుల వరకు దీపదాస్ మున్షి లాంటి కాస్ట్లీ తెలంగాణ ఇన్ఛార్జిని చూసిన క్యాడర్ మీనాక్షి నటరాజన్ లాంటి సింపుల్ లీడర్ను చూసి షాక్ అవుతున్నారు. దీపాదాస్ మున్షి ఆహార్యం, వ్యవహారం అన్నీ కాస్ట్లీగానే ఉంటాయి. ఏడాది కాంగ్రెస్ పాలనలో కొందరు కాంగ్రెస్ నాయకులు, మంత్రులతో దీపాదాస్ మున్షి చాలా ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టారని విమర్శ ఉంది. అందుకే రాహుల్ గాంధీ నేరుగా తన టీం మెంబర్ మీనాక్షి నటరాజన్ని రంగంలోకి దింపారు.
ఏడాది పాలనలో కాంగ్రెస్ నాయకులు పూర్తిగా అవినీతిమయం చేసేశారని, పార్టీని జనంలోకి తీసుకెళ్లలేకపోయారని, ఏ నిర్ణయం సరిగ్గా తీసుకోలేకపోతున్నారని, తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండలేకపోతున్నారని విమర్శలు రావడంతో ఇన్ఛార్జిని మార్చి మీనాక్షిని పంపక తప్పలేదు రాహుల్కి. రాహుల్ టీంలో కీ మెంబర్గా ఉన్న మీనాక్షి నటరాజన్ తమిళియన్ అయినప్పటికీ మధ్యప్రదేశ్లో పుట్టి పెరిగారు. 1973లో పుట్టిన 51 ఏళ్ల మీనాక్షి అవివాహిత. విద్యార్థి దశ నుంచి ఎన్ఎన్యుఐ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించారు. సిడబ్ల్యూసికి ఆమె శాశ్వత ఆహ్వానితురాలు. 2009 లోక్సభ ఎన్నికల్లో మధ్యప్రదేశ్ మండసూర్ నుంచి పోటీ చేసిన మీనాక్షి బీజేపీ అభ్యర్థిపై ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ పార్టీ వ్యవహారాల్లో మాత్రం కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆమె ఆస్తి కేవలం 67 లక్షల రూపాయలు మాత్రమే. మాజీ ఎంపీగా వచ్చే పెన్షన్తోనే మీనాక్షి బతుకుతూ ఉంటారు. కాంగ్రెస్ నాయకురాలుగానే కాక రచయిత్రిగా కూడా ఆమెకు మంచి పేరు ఉంది. ఆమె రాసిన అప్నే అప్నే కురుక్షేత్ర అనే పుస్తకం చాలా ప్రాచుర్యం పొందింది. నిరాడంబరత, పార్టీ పట్ల ఆమె అంకితాభావాన్ని గుర్తించిన రాహుల్ గాంధీ ఆమెను తన టీంలో కీలక సభ్యురాలని చేశారు. 2023లో తెలంగాణ ఎన్నికలకు పార్టీ అబ్జర్వర్గా కూడా మీనాక్షి పనిచేశారు. ఈ సాదాసీదా మహిళను చూస్తే ఎవరు సిడబ్ల్యూసీ మెంబర్, ఒక మాజీ ఎంపీ అని అనుకోరు. అలాంటి మీనాక్షి హైదరాబాద్లో అడుగు పెట్టగానే ఒక్కసారిగా పార్టీలో అందరికీ జలక్కిచ్చింది. తనతో ఎవరూ పులిహార కలపాల్సిన అవసరం లేదని కూడా కరాఖండిగా చెప్పేసింది. ఇప్పుడు మీనాక్షి టార్గెట్ అంతా మంత్రుల అవినీతిపై, పీసీసీ నిర్వహణపై ఖచ్చితంగా ఉంటుంది. రాహుల్ గాంధీకి ఎప్పటికప్పుడు నివేదికలు నేరుగా వెళ్తాయి. నేతలపై వస్తున్న ఆరోపణలు, అసలు వాస్తవాలపై మీనాక్షి డైలీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు. ఎప్పటి వరకు దీపాదాస్ మున్షీని మేనేజ్ చేసినట్లుగా మీనాక్షిని మేనేజ్ చేద్దామనుకుంటే మాత్రం ఆ నాయకులకి షాక్ తప్పదు. అంతేకాదు, కాంగ్రెస్లో రాష్ట్ర ఇన్ఛార్జ్కి ఇక నుంచి ఎవరు బ్యాగులు మోయనక్కర్లేదు, కార్లు పంపక్కర్లేదు, కటౌట్లు పెట్టనక్కర్లేదు.